ఈ టేబుల్లో చూసినట్టయితే ఒక ఇది ఒక చిన్న మినీ గ్రీన్ హౌస్ లాగండి. దీంట్లో చూసినట్టయితే కొన్ని ఇండోర్ ప్లాంట్స్ పెట్టున్నాము. ఈ ఫస్ట్ పాట్లో ఉండేది వచ్చి అలోవెరాలోనే డ్వార్ఫ్ వర్షన్. సో దీని పేరే డ్వార్ఫ్ అలో అంటారు. నెక్స్ట్ వచ్చి దీన్ని గోలం జేడ్ అంటారు ఈ ప్లాంట్ని, గోలం జేడ్. నెక్స్ట్ ఈ ప్లాంట్ నేమ్ వచ్చి జేడ్. ఇదంతా సేమ్ ఫ్యామిలీనే, బట్ ఇది చూసారనుకోండి ఇది ఒక ప్యాటర్న్లో ఉంటుంది, ఇది ఒక ప్యాటర్న్లో ఉంటుంది. సో ఇది జేడ్ ప్లాంట్, ఇది వచ్చి గోలం జేడ్. సో ఇక్కడ ఈ ప్లాంట్ చూసారనుకోండి, ఇది ఒక దీని పేరే వచ్చి ఒక టంగ్ ట్విస్టర్ లాగా ఉంటుంది, హవార్తియా. దీని ఈ ప్లాంట్ నేమ్ వచ్చి హవార్తియా. సో ఇక్కడ లాస్ట్లో ఇది చూసారంటే ఇది డ్వార్ఫ్ అలోవెరా. కానీ ఇది కొన్ని ఇదంతా కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, దీంట్లో ఆ స్పైక్స్ ఆ ముళ్ళులు ఉంటుంది. సో జాగ్రత్తగా మెయింటెనెన్స్ చేసేటప్పుడు అంత జాగ్రత్తగా చేయాలి. ప్లస్ వీటికంతా వాటరింగ్ కూడా ఎక్కువ అవసరం లేదు. సో లిమిటెడ్ వాటర్ పోసి ఇలాగా మనం గ్రీన్ హౌస్ లాగా లేకపోతే ఇండోర్లో ఎక్కడైనా పెడితే సరిపోతుంది. సో ఈ గ్రీన్ హౌస్లో చూసారనుకోండి, ఈ ప్లాంట్స్ కంప్లీట్లీ మేము క్లోజ్ చేయము, ఎయిర్ సర్క్యులేషన్ ఉండాలనేసి జస్ట్ హాఫ్ క్లోజ్డ్గానే పెడతాము. సో చూడండి ఇట్లా హాఫ్ క్లోజ్డ్గా ఉంటుంది. సో మేము ఇది ఒక షాప్లో చూసినప్పుడు మినీ గ్రీన్ హౌస్ చూసేదానికే చాలా బాగా నచ్చింది. సో మేము ఎట్లాగో ఈ వింటర్ సీజన్లో ఇండోర్ ప్లాంట్స్ ఎక్కువ ఉంటుందనేసి దాని మెయింటెనెన్స్ కోసమే ఇది స్పెసిఫిక్గా కొన్నాము. సో దీంట్లో ఒక త్రీ పార్ట్స్ ఈజీగా సరిపోతుంది దీంట్లో అయితే. ఓకే అండి, ఇది మా కిచెన్ ఏరియాలో ఉండే ఇండోర్ ప్లాంట్స్. నెక్స్ట్ నేను ఫస్ట్ ఫ్లోర్లో మా రూమ్స్లో కొన్ని ఇండోర్ ప్లాంట్స్ పెట్టాను, వాటిని చూపిస్తాను రండి. సో ఇక్కడ చూసామనుకోండి, మనకి ఇండియాలో ఏదైనా ఫెస్టివల్స్ ఏమైనా ఉంటే మనం ఈ పూజకి అంత ఫ్లవర్స్ అదంతా ఎక్కువ వాడుతూ ఉంటాము. సో ఇక్కడ యూకేలో మనకు అంత ఫెసిలిటీ లేదు కాబట్టి ఇక్కడ ఏమైనా ఫెస్టివల్ వచ్చినప్పుడు మేము ఇట్లాగా చిన్న ప్లాంట్ కొనేస్తాం విత్ ఫ్లవర్స్. సో దీంట్లో వచ్చే ఫ్లవర్స్ని మేము ఆ రోజు పూజకి అట్లాంటి వాడేసి ఈ ప్లాంట్ని అట్టే మేము గ్రో చేసేదానికి వాడుకుంటాము. రీసెంట్గా చూసినట్టయితే కార్తీక పౌర్ణమి ఫెస్టివల్ వచ్చింది కదా, ఆ రోజు కొన్నాము ఈ ఫ్లా ఈ ప్లాంట్. సో దానిలో చాలా ఫ్లవర్స్ ఉన్నింది. ఆ ఫ్లవర్స్ అంతా మేము పూజకు కొన్ని వాడాము. ఒకటి రెండు అట్లే ప్లాంట్లోనే పెట్టేశాము. సో దీన్ని మేము ఇప్పుడు ఇండోర్లో కొన్ని రోజులు బాగా సేవ్ చేసి స్ప్రింగ్ వచ్చినప్పుడు మనం కానీ అవుట్డోర్ మూవ్ చేస్తే కూడా బాగా మళ్ళీ ప్లాంట్స్ అనేది ఫ్లవర్స్ అన్ని గ్రో అవుతుంది. సో ఇది రోజ్ ప్లాంట్. నెక్స్ట్ ఇది చూసినట్టయితే ఇది వచ్చి జాస్మిన్ ఫ్లవర్ అండి. ఆ ప్లాంట్ ఈ గుండు మల్లి అంటారు కదా, ఆ ప్లాంట్ ఇది.
ఇది వచ్చి ఆర్చిడ్ ప్లాంట్ అండి. సో ఇప్పుడు ప్రస్తుతానికి వింటర్లో మొత్తం డ్రై అయిపోయింది, బట్ స్ప్రింగ్లో చూసారంటే దీంట్లో నుంచి బాగా స్ప్రౌటింగ్ అనేది వస్తుంది. సో ఇది వచ్చి డ్రాగన్ ప్లాంట్ అనే ఇది ఇది కూడా ఒక ఇండోర్ ప్లాంట్. దీనికి వాటరింగ్ కూడా ఎక్కువ అవసరం లేదు, కొంచెం లిమిటెడ్ వాటర్, లైట్ సన్షైన్ ఉంటే చాలు, ఇది బాగా హైట్గా గ్రో అవుతుంది. సో దీని పేరు డ్రాగన్ ప్లాంట్. ఇది చూసేదానికి చూస్తే మనకి టెంకాయ చెట్టు లాగా అనిపిస్తుంది, కానీ ఇది ఒక ఇండోర్ ప్లాంటే, డ్రాగన్ ప్లాంట్ అనేసి. ఇది కూడా చాలా బాగా ఒక త్రీ ఫీట్ ఫోర్ ఫీట్ దాకా హైట్ వస్తుందని చెప్పారు. సో చూడాలి, ఇది ఇప్పుడే మేము మేము ఇది వేరే ఒక హౌస్లో నుంచి ఈ ప్లాంట్ని అయితే గ్రో చేస్తూ ఉన్నాము. మేము ఇది స్టార్ట్ చేసినప్పుడు ఆల్మోస్ట్ ఒక వన్ ఫీట్ హైటే ఉన్నింది, ఇప్పుడు బాగా పెరుగుంది. సో ఇంకా కూడా ఇంకొక టూ are three feet దీంట్లో పెరుగుతుంది అంటున్నారు. సో చూడాలి. సో నెక్స్ట్ ఇది వచ్చి ఒక పీస్ లిల్లీ ప్లాంట్ అండి. సో ఇటు సైడ్ చూస్తే ఇది కూడా ఒక పీస్ లిల్లీ ప్లాంట్ ప్లాంట్. So ఇది వచ్చి తమలపాకు ప్లాంట్. ఇది వింటర్కి బాగా కొంచెం డ్రై అయింది, బట్ స్ప్రింగ్లో కొంచెం పెరుగుతుంది అనేసి ఆ హోప్తో ఇక్కడ పెట్టున్నాము. సో ఇది వచ్చి ఒక rose plant, maroon colour rose. So నేను చెప్పాను కదా, ఇది కూడా ఒక ఫెస్టివల్ అప్పుడు కొనింది. సో ఇది స్ప్రింగ్ సీజన్లో బయట పెడితే కొంచెం దీంట్లో నుంచి బాగా ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. సో ఈ రోజ్ ప్లాంట్లో చూడండి, బడ్స్ చూసేదానికి ఏదో డ్రై అయిపోయింది అని అనిపిస్తుంది, కానీ ఇది యాక్చువల్ కలర్ ఆఫ్ the బడ్డే అది. సో ఈ రోజ్ ఈ ఈ రోజ్ ఫ్లవరే మెరూన్ కలర్లో వస్తుంది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక బడ్, ఇదంతా మనకి ఫస్ట్ చూస్తే ఏంద్రా ఇది డ్రై అయిపోయింది అని అనిపిస్తుంది, కానీ ఇది యాక్చువల్ కలరే అది, అట్లాగే ఉంటుంది బ్రౌన్ కలర్లో. నెక్స్ట్ దీని పక్కన చూస్తే ఇది ఒక కనకాంబరం ప్లాంట్. ఇది వచ్చి సెంటు మల్లి ఆ ప్లాంట్ ఇది. ఇది వచ్చి పామ్ ట్రీ అండి. మనకి డెసర్ట్స్లో అదంతా చాలా పెడతా ఉంటారు, బట్ ఇదే పామ్ ట్రీ. ఇది స్ప్రింగ్ సీజన్ కాబట్టి మేము అన్ని ప్లాంట్స్ ప్రూన్ చేసి కొంచెం ఇప్పుడు ఏం ఫ్లవర్స్ లీవ్స్ అంత ఎక్కువ లేకుండా ఉంది. నేను స్ప్రింగ్ సీజన్లో ఆర్ సమ్మర్లో బాగా ఫ్లవరింగ్ అంతా వచ్చాక ఇంకొక వీడియో పెడతానండి, దానిలో చూపిస్తాను ఫ్లవర్స్ అంతా బ్లూమ్ అయ్యి ఎంత కలర్ఫుల్గా ఉంటుందో. సో వింటర్ సీజన్ కాబట్టి ఇప్పుడు అన్ని ఇండోర్లో పెట్టి సేవ్ చేస్తున్నాను, బట్ మీకు ఇంకొక వీడియో ఖచ్చితంగా చూపిస్తాను బాగా ఫ్లవరింగ్తో, మీరు అందరూ ఖచ్చితంగా లైక్ చేస్తారు. సో ఇది ఫస్ట్ ఫ్లోర్లో మా ల్యాండింగ్ ఏరియా అండి. ఇక్కడ చూసారంటే ఒక మనీ ప్లాంట్ ఇది పెట్టున్నాము. ఇది కూడా మాకు ఒకరు గిఫ్ట్గా ఇచ్చారు. సో అది ఇండోర్లో పెంచుతా ఉన్నాము. ఇటు సైడ్ వచ్చి ఇది ఒక ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్. ఇక్కడ ఒక మిర్రర్ ఉంది, ఇది with gold frame, gold colour frame ఉంది కాబట్టి సో దానికి మ్యాచింగ్గా ఉంటుందనేసి ఈ ఇక్కడ ప్లేస్ చేసాము ఇది.
సో ఈ ప్లాస్టిక్ ఫ్లవర్స్కి గోల్డ్ పెయింట్ లాగా స్ప్రే పెయింట్ లాగా చేసి ఇక్కడ ఒక డెకరేటివ్ ఐటమ్ లాగా ఇక్కడ పెట్టాము. సో ఇది నా ఆఫీస్ రూమ్ అండి. సో ఇక్కడ కూడా ఒక ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ కొన్ని పెట్టున్నాను. సో మనకి వర్క్ చేసేటప్పుడు కూడా కొంచెం ప్లెజెంట్గా ఉంటుందనేసి ఇలాగ పెట్టున్నాను. సో ఇటు సైడ్ ఇంకొక ఆర్టిఫిషియల్ ప్లాంట్. సో వర్క్ చేసేటప్పుడు కొంచెం ఇలాగ మనం గ్రీనరీగా పెట్టుకుంటే ప్లెజెంట్గా ఉంటుంది, స్ట్రెస్ ఫ్రీగా ఉంటుంది అనేసి ఆఫీస్ రూమ్లో కూడా పెట్టుకున్నాను. ప్రస్తుతానికి ఆర్టిఫిషియల్ ప్లాంట్సే ఉంది. కొంచెం బాగా ప్లాంట్స్ అంతా గ్రో అయినాక మేబీ కొన్ని ఇండోర్ ప్లాంట్స్ కూడా పెడదాం అనుకుంటున్నాను. సో ఇదండి ఈరోజు మా indoor plants tour video. So నార్మల్గా ఇక్కడ UK లో చూసినట్టయితే వింటర్ సీజన్లో మనం బయటకి ఆడే వెళ్ళలేము, అంత చలి విపరీతంగా ఉంటుంది. సో మనం ఇంట్లోనే ఇలాగా గ్రీనరీగా కొన్ని ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకుంటే మనకి కొంచెం ప్లెజెంట్గా స్ట్రెస్ ఫ్రీగా ఉంటుంది. సో దానికోసమే మేము మెయిన్గా ఇండోర్ ప్లాంట్స్ పెడుతున్నాము. ఇంకా చాలా రూమ్స్లో పెడదామనేసి ఆలోచనలో ఉన్నాము. మీరు కూడా ఈ ఇండోర్ ప్లాంట్స్ అంతా నచ్చినట్టయితే ఖచ్చితంగా మీరు ఇండియాలో ఉన్న, UK లో ఉన్న, ఏ కంట్రీలో ఉన్నా తప్పకుండా ఇండోర్లో ప్లాంట్స్ కొన్ని పెంచుకోండి. సో మీకు ప్లెజెంట్గా ఉంటుంది, మీకు స్ట్రెస్ ఫ్రీగా ఉంటుంది. మీరు రెగ్యులర్గా ఉండే వర్క్ చేసే వర్క్ స్టేషన్లోనో లేకపోతే కిచెన్ దగ్గరనో ఎక్కడ అయినా పెట్టుకోవచ్చు. మీకు నచ్చిన ప్లాంట్స్ పెట్టుకుంటే మీకు ఖచ్చితంగా ప్లెజెంట్గా మీరు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారండి. సో మా వీడియో ఈరోజు మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఖచ్చితంగా నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి, మా ఛానల్కి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వేరే వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.